అనంతపురంలో వైకాపా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఐదేళ్ల పదవీకాలంలో భారీగా అవినీతికి పాల్పడ్డారని విశ్రాంత అదనపు ఎస్పీ బాల నరసింహారెడ్డి ఆరోపించారు. వెంకట్రామిరెడ్డి అవినీతిపై C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్కు లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. వెంకట్రామిరెడ్డి తన సోదరుడితో కలిసి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు.
గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఈ వైడనింగ్ ఆఫ్ రోడ్లో మూడు వందల యాభై కోట్ల పని వచ్చింది సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్. అతని ప పది పర్సెంట్ కమిషన్ తీసుకొని ముప్పై ఐదు కోట్లు ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై రెండులో నా బిల్డింగ్ను పడగొట్టినాడు సార్. వైడనింగ్లో భాగంగా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళను డబ్బులు వాళ్ళ బిల్డింగ్ను పడగొట్టలేదు. వాళ్ళ తమ్ముడిని ఒక బ్రోకర్గా చేసుకొని డబ్బులు వసూలు చేశాడు. ఇతని అవినీతికి అక్కరగా అక్రమాలకు అంతు లేకుండా పోయింది సార్. ఇతను వంకర టింకర రోడ్లు చేసి ఈ పొద్దుటికి అస్తావ్యస్తంగా ఉంది ట్రాఫిక్ అనంతపురంలో. ఈ విషయంలో మన ఇంతకుముందు కూడా నేను అధికారులకు తెలియపరిచినాను. నేను చాలా అవినీతిపరుడు వసీం అని మున్సిపల్ మేయర్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు కూడా మున్సిపాలిటీలో పెత్తనం చెలాయిస్తున్నాడు. ఇతని అవినీతిని అరికట్టి సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయమని కోరుతున్నాను.